హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మనం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాహుల్య ఏకవీరిక అని వస్తాయి కదా, లంకాయాం శంకరీదేవి స్తోత్రములు వస్తాయి. ఆ శక్తిపీఠాల్లో ఒకటైన మాహోర్ దేవాలయం ఒక శక్తిపీఠం. ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి బయలుదేరినాం. అయితే దాదాపుగా ఆరు ఏడు గంటల జర్నీ కాబట్టి ఇంక అంతైతే షూట్ చేయలే. ఇక ఇక్కడ మనం టీ తాగుదామని ఆలోచిస్తున్నాం, అందుకే స్లోగా పోతున్నాం కాబట్టి మీకు కొంచెం చూపిస్తున్నాం. మరి ఇక్కడైతే టీ తాగి మళ్ళీ బయలుదేరదాం. ఇక శక్తిపీఠాలని ఎట్లా అంటారు, ఎట్లా ఏర్పడ్డాయి అనే దానికి ఒక పురాణ గాథ ఉంది. దక్ష ప్రజాపతి తను యజ్ఞం చేసేటప్పుడు తన కూతురైన సతీదేవిని శివుణ్ణి పిలవలేదు. పిలవకపోతే పుట్టింట్లో జరిగే యాగానికి ఆమె వెళ్ళాలనే ఉత్సాహంతో తను అటెండ్ అవుతుంది. అప్పుడు అక్కడ తనకు ఎవ్వరు మర్యాద ఇయ్యరు. అయితే తనకు మర్యాద ఇవ్వకపోవడం, తన భర్తను కూడా ఆహ్వానించకపోవడం, మిగతా అందరూ దేవతలు అక్కడికి ప్రత్యక్షంగా రావడం చూసి సతీదేవి ఆత్మాభిమానంతో అగ్నికి ఆహుతి అవుతుంది అక్కడనే, ఆ దక్షయజ్ఞం జరిగే ప్లేసులనే. అప్పుడు శివుడు కోపోద్రిక్తుడై వచ్చి అక్కడ ఆ అమ్మవారి శరీరాన్ని తన జబ్బ మీద వేసుకొని హిమాలయాలకు వెళ్ళిపోయి నృత్యం చేస్తాడని అంటారు. అప్పుడు ఆ నృత్యాన్ని ఆపడానికి శివ ప్రళ శివుడు చేసే తాండవం ప్రళయానికి దారితీస్తుందని విష్ణుమూర్తి తన చేతిలో ఉన్న విష్ణు చక్రంతో అమ్మవారి దేహాన్ని పద్దెనిమిది శక్తిపీఠాలుగా ఖండించి రకరకాల ప్రదేశాలలో ఏ ప్లేస్లో ఏ పార్ట్ పడితే ఆ పార్ట్కు అక్కడ ఒక శక్తిపీఠంగా ఏర్పడ్డదని. మన అట్లా ఏర్పడ్డ ప్రదేశాలే అష్టాదశ శక్తిపీఠాలు అంటారు. ఇక దానిలో అమ్మవారి కుడి చేతి పడ్డ భాగము ఈ మాహోర్ ఏకవీరిక దేవాలయం అని అంటారు. అయితే గుట్ట పైన ఉంటుంది. శక్తిపీఠాలు పడ్డ ప్రదేశాలు చాలా నిగూఢంగా ఉంటాయి. పెద్ద పెద్ద ప్రతిమలు కానీ అక్కడ విగ్రహాలు కానీ అట్లా ఏముండదు, అన్నీ గోప్యంగా ఉంటాయి. చాలా శక్తిపీఠాలను మనం చూసినప్పుడు అక్కడ ఆ ప్రదేశంలో ఏదో ఒకటి కప్పబడి ఉండి, అంటే క్లాత్ తోటి కవర్ చేసి ఉండి మామూలుగా ప్రదక్షిణ చేయడం ఇట్లనే కనిపిస్తాయి. పెద్ద పెద్ద ప్రతిమలతోటి ఉండే శక్తిపీఠాలు. అయితే అక్కడ స్థల ప్రాచుర్యము ఒక శక్తివంతమైంది కాబట్టి మనం వెళ్ళి దర్శనం చేసుకోవడం ఉంటుంది. ఇక ఇట్లా చాలా మనకు పద్దెనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. దానిలో మనం ఈరోజు మాహోర్ ఏకవీరిక దేవాలయం వెళ్ళడానికి బయలుదేరినాం. అయితే ఈ మాహోర్లో కూడా మళ్ళీ ఇంకొక చాలా ఒక ఊర్లో చాలా ప్రదేశాలు చూడవలసినవి ఉంటాయి కదా, అట్లనే అక్కడ దత్తాత్రేయ స్వామి జన్మస్థలం అని కూడా అంటారు. ఇక అది కూడా చూడాలి మరి మనం. అయితే ఇక ఇక్కడ దత్తాత్రేయ స్వామి జన్మస్థలం అని కూడా అంటారు. అయితే ఒకసారి శివుడు, విష్ణు, బ్రహ్మ ముగ్గురు త్రిమూర్తులు అత్రి అనసూయ ఆశ్రమానికి వస్తారు. అప్పుడు అనసూయాదేవి ప్రాతి పాతివ్రత్యాన్ని పరీక్షించడానికి వచ్చి వాళ్ళు అమ్మవారిని తన అనసూయాదేవిని వాళ్లకు నగ్నంగా వడ్డించమని కోరుతారు. అప్పుడు అనసూయాదేవి తన శక్తితోటి ఆ ముగ్గురు త్రిమూర్తులను కూడా చిన్న బాలల్లాగా మార్చి వాళ్ళకు వడ్డన చేస్తుంది. తర్వాత వాళ్ళను తన ఆశ్రమంలో ఉంచుకుంటుంది. అప్పుడు ముగ్గురు త్రిమూర్తుల భార్యలు కూడా వచ్చి అత్రి అనసూయాదేవి దగ్గరికి వచ్చి వాళ్ళ భర్తలని ఇమ్మని ప్రాధేయపడతారు. అప్పుడు ఇక అనసూయాదేవి పాతివ్రత్యాన్ని తన శక్తిని మెచ్చుకొని త్రిమూర్తులు మేము త్రిమూర్తుల ఒక స్వరూపంగా దత్తాత్రేయ స్వామిగా నీ కడుపులో జన్మనిస్తామని అప్పుడు మాట ఇవ్వడం జరుగుతుంది. ఆ మాట మేరకే అక్కడ దత్తాత్రేయ స్వామి జన్మించిండని ఒక పురాణ గాథ కూడా ఉంది. తర్వాత అత్రి అనసూయ ఆశ్రమం కూడా ఉందని అన్నారు. ఇక ఇవన్నీ మనం ఎంతవరకు చూడగలుగుతామో మరి చూద్దాం. అయితే చాలా మన దత్తాత్రేయ స్వామి అవతారాలు పరంపరగా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇక మనకు ఏదైనా బాగా ప్రాచుర్యం ఉంది అంటేనే ఉరికే మనస్తత్వం మనకు మనుషులకు ఉంటుంది. ఇప్పుడు మనం సాయిబాబా, షిరిడి సాయిబాబా అంటే చాలా వెళుతాం. అంతకుముందు దత్త దత్తాత్రేయ అవతారం ఎన్ని రూపాలలా జరిగింది అనేది ఇప్పుడు మనకు తెలియదు. ఆ పరంపర తెలుసుకుంటూ వెళ్తూ ఉంటే అవన్నీ తెలుస్తాయి మనకు. కొన్ని అయితే మనకు దత్తాత్రేయ స్వామి, ఇంకా తర్వాత శ్రీపాద వల్లభుడు, తర్వాత ఈ మనకు సాయిబాబా, ఇక చాలామంది ఉన్నారు పరంపరలో. మనకైతే ఎక్కువ తెలియదు. అట్లా పరంపర చూసినప్పుడు ఎవరెవరు ఏ ఎన్ని సంవత్సరాల కింద ఆ దత్తాత్రేయ గురు పరంపరగా వచ్చిండ్రు అనేది తెలుస్తుంది. అట్లా ఇప్పుడు మనకు సాయిబాబా బాగా ఫేమస్ ఉంది కాబట్టి మనం సాయిబాబా దగ్గరికి వెళ్తాం. ఇక దత్తాత్రేయ స్వామి టెంపుల్ అంత అంతకంటే పూర్వందే కానీ ఇక చూడాలి మరి అక్కడ ఉందని అంటుండ్రు. కొన్ని కొన్ని తెలుసుకొని పోవడం కూడా మనకు ఈజీగా తెలిస్తే వెళ్ళొచ్చు. ఇక చూడాలనే ఉద్దేశంతో అయితే మరి బయలుదేరినాం. ఇక చూడండి చాలా కొండపైన ఉంది దేవాలయం. మొత్తానికి కారు వెళ్తుంది. వెళ్ళిన తర్వాత కూడా రెండు మూడు వందల మెట్లు ఉంటాయి అంటారు. అందుకని ఈ ఎండాకాలం నుండి ప్లాన్ చేస్తున్నాం, కొంచెం చల్లబడ్డ తర్వాత వెళ్ళాలనే ఉద్దేశంతో మరి ఈరోజైతే బయలుదేరినాం. గుట్టపైకి వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఆ అమ్మవారికి మనం ఏమేమి తీసుకుపోవుడు ఇవన్నీ కూడా మనం ఇంట్లో నుండి ఎక్కడికి వెళ్ళినా అమ్మవారి దగ్గరికి వెళ్తే ఓడి బియ్యం తీసుకెళ్ళే ఆచారం మనకైతే ఉన్నది. అట్లనే ఓడి బియ్యం తీసుకొని మరి బయలుదేరినాం. ఇక అక్కడేమో ఉంటాయి కొన్ని కొన్ని ప్రదేశాలలో కొన్ని సమర్పించడం ఆచారంగా ఉంటుంది. అట్లనే ఇక్కడ ఏముంటాయి అనేది మనకైతే ఎక్కువ తెలియదు. ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి మరి అక్కడి ఆచారాలు కూడా పాటించి మనం అమ్మవారికి అన్నీ తీసుకొని వెళ్ళాలి. అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ మనం తీసుకొని వెళ్ళడం ఎందుకంటే అక్కడ అమ్మవారికి సమర్పించినయే మళ్ళీ మనకు రిటర్న్కి ఇస్తారు. అట్లా అమ్మవారి సన్నిధికి వెళ్ళిన వస్తువులు మనం మనం ఇంటికి తెచ్చుకొని మనం వాడుకుంటే చాలా మంచిదని ఉద్దేశంతో మనం తీసుకెళ్ళడం ఉంటుంది. ఓడిబియ్యం తీసుకెళ్తే మళ్ళీ అమ్మవారికి పోసిన తర్వాత మళ్ళీ కొన్ని మనకి ఇంటికి రిటర్న్ ఇస్తారు. అవి తెచ్చుకొని మనం బీరువాలో పెట్టుకోవడం, మనం రోజు తినే ఆహారము డబ్బానో ఏదో ఉంటుంది కదా అందులో వేసుకోవడం, ఇట్లా చేస్తే ఏమవుతుందంటే మనకు ధనధాన్య వృద్ధి అంటారు అట్లా. అందుకోసమని మనం ఎక్కడికి అమ్మవారి దగ్గరికి వెళ్ళినా కూడా మనం అన్నీ తీసుకెళ్తాం, మళ్ళీ రిటర్న్ ఇస్తారు వాళ్ళు మనకు. అట్లా ఎప్పుడు కానీ మనం ఇవ్వడం ఇస్తున్నామంటే మనకు రిటర్న్ రావాలనే ఉద్దేశంతో ఇస్తాం ఏదైనా కానీ అట్లా. ఇక ఇప్పుడైతే మొత్తానికి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇక్కడికి వచ్చినాం. అయితే ఇక్కడ మాహోరు కోట కూడా ఉంది. ఇక ఆ కోటను కూడా మరి వీలైతే చూద్దాం, ఇక చూద్దాం రండి. ఇక టెంపుల్ ముందుకైతే వచ్చినాం. అయితే ఇక్కడ మనము లంకాయాం శాంకరీదేవి అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం చూసినట్టయితే మాహుల్య ఏకవీరిక అని ఉంటుంది అందులో. అయితే ఇక్కడైతే కొండపైన రేణుకాదేవి అని కొందరు, కొండ కింద ఏకవీరాదేవి అని కొందరు ఇట్లా అంటుండ్రు. ఇంకా పేరు ఏదైనా అమ్మవారు ఏకవీరాదేవి. మనం టెంపుల్ వెళ్ళి మరి దర్శనం చేసుకుందాం. అయితే ఇక్కడ చాలా గందరగోళం ఉంది కాబట్టి కంపల్సరీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిందే. అయితే మనం ఓడిబియ్యం ఇంటి దగ్గర నుండే తీసుకెళ్ళినాం. ఓడిబియ్యంల కుడుక కనుములు అవన్నీ వేసుకొని తీసుకెళ్తాం మనకున్న ఆచారం ప్రకారం. కానీ ఇక్కడ వీళ్ళు కంపల్సరీ తీసుకెళ్ళాలి మా దగ్గర అంటుండ్రు, అందుకని మళ్ళీ తీసుకున్నాం. ఇక్కడ చూడండి, అయితే చీర అమ్మవారికి గోషి చీర అని ఉంటుంది కదా, ఐదు మీటర్లది కాకుండా అది ఏడు మీటర్లు ఉంటుంది అనుకుంటా. అట్లాంటి చీరలు అయితే అమ్మవారికి కట్టిస్తారట. ఇక చెప్తుండ్రు ఇక్కడైతే అవన్నీ ఒక సెట్ లాగా పెట్టిండ్రు. దానిలో మనకు నల్ల పూసలు, ఇక చూడండి నల్ల పూసలు, పుస్తెలు, మట్టెలు, చేతు, కండ్లు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నాకు షూట్ చేసే వాళ్ళు సరిగా చేయలేదనే చెప్పలే. ఇంకా తమలపాకులు, కొబ్బరికాయ, ఇంకా పేడ, చాలా వస్తువులు అమ్మవారికి మనం ఏమేమి సమర్పించాలనో అక్కడ శృంగార ద్రవ్యాలు అంటారు, మైదాకు, నోట్లో వేసుకునే తాంబూలం, ఇవన్నీ కూడా మరి తామర పూలు అన్నీ మొత్తానికి అక్కడ వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా తీసుకున్నాం. తర్వాత కొన్ని స్వీటు, స్వీట్ అంటే దూది పేడ అంటారు కదా అట్లాంటిది. ఇక ఇవన్నీ కూడా తీసుకొని మనం టెంపుల్లోకి వెళ్ళడానికి మరి రెడీగా ఉన్నాం. ఇక ఈ రెండు వందలు మూడు వందల మెట్లు ఉంటాయి అంటుర్రు, నాకైతే క్లియర్గా తెలియదు. ఇక అక్కడికి మరి మెట్లు ఎక్కి వెళ్ళడం ఉన్నది. పైకి వెళ్ళే దారిలో ఎట్లా ఉంది అనేది మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు బయలుదేరదాం. ఇక్కడైతే మనకు పార్కింగ్ చేసుకోవాలంటే ఈ షాపుల వస్తువులు కొంటేనే పార్కింగ్ చేయాలంటుండే, అది విషయం. ఇంకా చాలా రష్ ఉంది. మనం వెళ్ళే టైం కూడా దాదాపుగా ట్వెల్వ్ థర్టీ అయిపోయినట్టున్నది. పొద్దున్న ఎనిమిది గంటలకు వెళ్ళినాం, ఇంకా ఎక్కడ ఆగలే. ఒక ప పది నిమిషాలు ఎక్కడ ఒక దగ్గర ఆగినాం కానీ ఇంకెక్కడ ఆగకుండా వెళ్ళినాం కాబట్టి ఇంత తక్కువ టైంలో రీచ్ అయినాం. ఇక చూడండి అటుపక్క ఇటుపక్క ఎటు చూసిన షాపులే. ఇక మనం ఇంట్లో నుండి ఏది తీసుకెళ్ళా అవసరం లేదు, అక్కడ అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే ఎప్పటి నుండో మనకు ఇంట్లో నుండి బియ్యం తీసుకొని వెళ్ళి అమ్మవారికి ఒడి బియ్యం పోయాలి, ఇదే ఆచారం.
ఇక అమ్మవారికి ఇక్కడ పుస్తెలు, మట్టెలు, సౌందర్య సాధనాలు అన్ని, కండ్లు, చేతులు, కాళ్ళు, పాను పట్టుకు చెప్పేది ఇంటలే, పాను, చీర, బియ్యం, పొడి బియ్యం ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించడానికి తీసుకొస్తున్నాం.
ఇక్కడ చూడండి, ఇగో ఇవన్నీ నేను ఇప్పుడు చూపిస్తున్నా. చేతు, కండ్లు అమ్మవారికి పుస్తెలు, మట్టెలు, తర్వాత తాంబూలం వేయడానికి తమలపాకులు, ఈ కొబ్బరికాయను కూడా మళ్ళీ మనకు రిటర్న్ ఇస్తే మనం ఇంట్లో కట్టుకోవడానికి ఉపయోగించాలి. ఇట్లా అక్కడ ఆచారం అట్లా ఉంది. ఇక అట్లా ఇస్తారు వాళ్ళు. మనకు వీడియో షూట్ చేయాలంటే అది కొంచెం అవగాహనతోటి తీస్తేనే బాగుంటుంది. ఇక మనము తీసుకెళ్ళే వస్తువులన్నీ కూడా ఒక్కొక్కసారి అమ్మవారికి సమర్పించకుండా ఇట్లా పక్కకు పెడతా ఉంటారు. అట్లా కూడా మరి మనము అన్నీ తీసుకెళ్ళడం ఎందుకని అనిపిస్తుంది చాలా ప్లేస్లలో చూసినప్పుడు. కాకపోతే ఎప్పటికప్పుడు మనకు అమ్మవారి మీద ఉండే ఒక అనుబంధం అనుకోవచ్చు, మనసు ఒప్పకుండా ఉంటుంది. అందుకని ఇంకా అన్నీ అయితే తీసుకొని బయలుదేరినాం. ఇక్కడ చూడండి లైను చాలా పెద్ద ఎత్తున ఉంది. ఇక పగలు టైం కాబట్టి ఇగో ఇట్లా జూలాల కూడా ఎత్తుకొని తీసుకెళ్ళ తీసుకెళ్తారట. అంటే నల్ నడవలేని పరిస్థితి ఉంటే అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు మోసుకెళ్ళడానికి. ఇక మా నాన్న అయితే చాలా కష్టంగా ఎక్కిండు పాపం. అయితే తను ఇంతకుముందు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కిందనో ఎప్పుడో ఒకసారి వెళ్ళిండ్రట. అందుకని మళ్ళీ ఇక మళ్ళీ ఒకసారి చూద్దాం అన్నట్టుగా వచ్చిండ్రు. ఇక చూడండి ఎంత రష్ ఉంది. అయితే పగలు టైం కాబట్టి ఇక టెంపుల్ పగలు మూస్తారేమో అని మాకు కూడా బాగా టెన్షన్ అయింది, ఎందుకంటే లేట్ అయింది కాబట్టి అని. చాలా మంది ఉన్నారు లైన్లో. ఇక మెట్లు ఎక్కుకుంటే బయలుదేరడమే. చాలా సంవత్సరాల కిందనే కట్టిండ్రు ఈ మెట్లు కూడా. మనకంత అక్కడ చరిత్ర ఏం చూసే టైం కూడా లేదు. కొన్ని కొన్ని శిలాఫలకాలు పెడతారు కదా, అట్లా చూసే టైం కూడా లేదు. ఎందుకంటే మనము వెళ్ళడంతో తొందరగా, అంటే దర్శనం టైమింగ్స్ ఒక్కొక్కసారి పగలు క్లోజ్ ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతో మనం చకచక దర్శనానికి వెళ్ళిపోయినాం. ఇక ఇదే దూదిపేట చాలా రకాలుగా ఉంది. ఇది తీసుకొని మనం అమ్మవారి టెంపుల్లో ఇచ్చినట్టయితే ఈ వస్తువులతోటి అన్నీ మనం తీసుకొచ్చిన సుగంధ ద్రవ్యాలు అన్నిటితోటి చీర సారతోటి ఇచ్చినప్పుడు వాళ్ళు మన మనకు కొంచెం రిటర్న్ ఇస్తారు. అట్లా అది తీసుకొచ్చి మనం ఇక్కడ చుట్టాలకు బంధువులకు అందరికీ పంచితే చాలా మంచిది అంటారు. ఏ పుణ్యక్షేత్రం వెళ్ళినా కానీ మనం వెళ్ళిన ప్రసా మనం వెళ్ళి తీసుకొచ్చిన ప్రసాదాన్ని నలుగురితోటి పంచితే చాలా మంచిది అని అంటారు. ఆ పుణ్యం వాళ్ళకు కూడా దక్కే అవకాశం ఇచ్చినందుకు మనకు చాలా మంచిదని మరి అంటారు. అట్లా కొండ పైదాకా వచ్చినాం, ఇక లోపలికి ఎంటర్ అయినాం. ఇక్కడ మొబైల్ అలో ఉంటుందో లేదో మరి కొత్త కొత్త కాబట్టి మనకి ఇంకా ఏం తెలియదు. ఇక్కడ చూడండి, వీళ్ళు ఇక్కడ కూర్చుంటున్నారు కదా. మనము ఇప్పుడు చీర కొన్న దగ్గర తమలపాకుల కట్ట ఇంకా అందులో ఏదో భాగాలు అవి ఇవి ఇచ్చిండ్రు. అవన్నీ కూడా వీళ్ళకి ఇవ్వాలన్నట. మనకైతే తెలియదు, ఫస్ట్ టైం కదా. వీళ్ళకి ఇస్తే అవన్నీ దంచుతుండ్రు. ఇక్కడ నేను చూపిస్తా చూడండి, వాళ్ళు దంచిన తర్వాత మళ్ళీ మనకు కవర్లో పెట్టి ఇస్తారు. అయితే ఇప్పుడు మనం తెచ్చిన తమలపాకులే మనం తెచ్చిన భాగాలే దంచి మనకి ఇయ్యరు. మనది ప్యాకెట్ తీసుకుంటారు, వాళ్ళు అక్కడ రెడీమేడ్ ఉన్నది ఇస్తారు. ఎందుకంటే అది ఆరిన ఆరినది ఇస్తే మనకు ఇంటికి వెళ్ళి వెళ్ళడానికి బాగుంటుంది. అదే పచ్చిది మూట కడితే ఫంగస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని మరి ఆరింది ఇక్కడ ప్యాకెట్లు ఉంది కదా, అట్లా మళ్ళీ మనకు రిటర్న్ ఇస్తుండ్రు. ఇది మనం తీసుకొని వెళ్ళి అమ్మవారికి ఇస్తే అక్కడ టెంపుల్లో సమర్పించినాక మళ్ళీ వాళ్ళు మనకు ఆ ప్యాకెట్ను మనకి ఇస్తారు. ఇక చూడండి ఎట్లా దంచుతుండ్రో. ఇక ఇదైతే కొత్తగా అనిపించింది ఆచారం. నేను మనం తీసుకెళ్ళిందే మనకు దంచిస్తారని అనుకున్నా, కాకపోతే ఇంకా అట్లయితే పాడవుతుందట. అందుకని ఇక మనం తీసుకెళ్ళింది వాళ్ళు తీసుకుంటారు, వెంటనే ఆ ప్యాకెట్ మనకి ఇచ్చేస్తారు. ఇక ఇట్లా ఉంది అక్కడ ఆచారం మరి. ఇక చూడండి లోపల ఎంట్రన్స్ పోయేదాకా కూడా షూట్ చేసిన. ఇక మళ్ళీ దీని తర్వాత అయితే ఇక షూట్ చేయలే. ఇప్పుడు గంట సేపు దాదాపుగా లైన్లో ఉన్నాం. ఇక ఇప్పుడు లోపలికి వెళ్ళి మరి దర్శనం చేసుకొని వద్దాం. లోపలైతే మనకు మొబైల్ అలో ఉండదు కాబట్టి ఇక అమ్మవారికి ఓడిబియ్యం సమర్పించి వద్దాం. వచ్చిన తర్వాత చూడండి. ఇక ఇప్పుడే దర్శనమైంది. మనం పూజా ద్రవ్యాలన్నీ పూజారి తీసుకొని మళ్ళీ మనకు కొన్ని రిటర్న్ ఇచ్చిండ్రు. ఓడిబియ్యం గిట్ట పాను, ఓడిబియ్యం, పేడ ఇవి ఇచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఇటు వెనక సైడ్ ఇట్లా ఉంది. ఇక చూడండి, మన గుడి లోపల నుండి వచ్చేసిన తర్వాత లోపల వెనక సైడ్ ఇట్లా ఉంది. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. తర్వాత ఇక ఇట్లా ఖాళీ ప్లేస్ ఉంది, కొంచెం కూర్చోవడానికి వీలుగా భలే ఉన్నది. ఇక్కడైతే అమ్మవారి ముఖం ఒకటే మనకు కనిపిస్తుంది. ఇక ఇక చూడండి హోమగుండం. ఇప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత వెనక మీకు అంత ఖాళీ ప్లేస్ చూపించిన కదా, మళ్ళీ రిటర్న్ వచ్చి కిందికి వెళ్ళడానికి వస్తున్నాం. ఇక్కడ హోమగుండం ఉంది. ఇంతకుముందు మనం ఇక్కడనే ఒక గంట సేపు లైన్ కట్టినాం. ఇప్పుడు కిందికి మెట్లు దిగాలి. అయితే ఇంత తొందరగా ఆగమాగం ఎందుకు వస్తున్నామంటే జర్నీ చాలా ఉంది కాబట్టి, ఇంకా చూసేటివి ఉన్నాయి కాబట్టి మొత్తానికి ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా మళ్ళీ బయలుదేరినాం. ఇంకా చూడండి చుట్టూరుగా కొండలు భలే ఉన్నది. చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇక ఇక్కడైతే ఒక దగ్గర కూర్చున్నాం. మెట్లు దిగేది మళ్ళీ మనం అమ్మవారి గర్భగుడి నుంచి మెయిన్ గేట్ నుంచి కిందికి దిగే మెట్ల దారిలో కూర్చున్నాం.
ఇక చిక్కు నేను ఇక్కడ కూర్చుండి మా వారిని ఫోటోలు తీయి అని చెప్తున్నాం. అయితే మన ఇప్పుడు మేము కూర్చున్న దానికి ఎదురుగానే కోట ఉంది. ఆ కోట చూస్తే బాగుండని అనిపించింది. కానీ ఇక అట్లా అన్నీ చూడాలంటే ఒక రోజు స్టే చేస్తేనే మనకు వీలవుతుంది. ఈ రోజే ప్రయాణం, ఈ రోజే రిటర్న్ అంటే చాలా కష్టం. దాదాపుగా ఏడు ఎనిమిది గంటల ప్రయాణం ఉంటుంది మన కరీంనగర్ నుండి అయితే. ఇంకా మేము ఎక్కడ ఆగకుండా వెళ్ళినాం కాబట్టి ఇంకో గంట ముందుగా వెళ్ళినామనే చెప్పాలి. అయితే ఇక్కడ చూడండి, ఆ కోట కనిపిస్తుంది, అందుకే చూయిద్దామని కూర్చున్నా. ఎక్కడ కానీ కోటలు ఉంటే నాకు ఎక్కి చూడండి మనసున పడుతుంది, కానీ ఈ రోజైతే అస్సలు వీలు కాలేదు. ఇక అట్లా ఏదో అసంతృప్తి అనిపిస్తుంది, అన్నీ చూసినా కానీ ఇంకేదో చూడాలని అట్లాంటి అలవాటు. కోటలు అయితే ఇంకా ఒక పది నిమిషాలు టైం ఇచ్చినా కానీ చకచక ఎక్కి దిగుతా అని అనిపిస్తుంది. సరే ఇక మరి అన్నీ అనుకునేవన్నీ కావు కదా, మొత్తానికి వాతావరణాన్ని చూసుకుంటూ ఇంకా మిగతా టెంపుల్స్ చూడాలని ఆరాటంలా మరి తొందరగా వెళ్దామని బయలుదేరినా. ఎందుకంటే మిగతా ఇప్పుడు మొత్తానికి మెట్లు దిగి కిందికి వచ్చినాం, మళ్ళీ పార్కింగ్ చేసిన ప్లేస్కి వచ్చినాం. ఇక అబ్బాయికి మనకు బేషన్ ఇచ్చిండు కదా ఒడిబియ్యం తీసుకువెళ్ళడానికి, అది ఆయనకి ఇచ్చి మరి బయలుదేరదాం. ఇక దత్తాత్రేయ స్వామి టెంపుల్ చూడాలి అని అంటే ఇంకా మెట్లెక్కాలి ఇప్పట్లాగానే అని అంటుండ్రు. అది కూడా కొండ మీదనే ఉంది అని అంటుండ్రు. ఇక సరే మరి మళ్ళీ ఎక్కి ఓపిక ఉందా అని అంటుండ్రు. నాకు ఒక్కదానికే ఉంది, ఇంక మిగతా అందరికీ లేదు. మరి సరే ఇక అది కాకుండా ఇంకా వేరే ఏదైనా టెంపుల్ ఉంటే చూద్దామని గుట్ట కింద కూడా ఇంకో టెంపుల్ ఉందన్నారు. ఇక అక్కడికి వెళ్ళి మరి ఆ టెంపుల్ దర్శనం చేసుకుందామని బయలుదేరినాం. రేపటి వీడియోలో ఆ టెంపుల్ చూద్దాం. మరి ఈరోజైతే ఇంతే.